అవినాష్, దగ్గరలో ఉన్న మెడ్ప్లస్కి వెళ్ళి మెడ్ప్లస్ బ్రాండ్ మెడిసిన్స్ అని అడిగి కొనుక్కునరా.
చెప్పుమా.
అక్కడ 50 to 80% తగ్గింపుకొస్తుంది. మీరు తీసుకునే అదే మందులు, అదే నాణ్యమైన మందులు, కానీ సగం ధరకే.
అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో విజయం సాధించిన డొనాల్డ్ ట్రంప్ జనవరిలో అధ్యక్షుడిగా బాధ్యతలు స్వీకరించనున్నారు. ఈ క్రమంలో ట్రంప్ తన ప్రభుత్వ ఏర్పాటుకు సన్నాహాలు ముమ్మరం చేశారు. అందులో భాగంగా తన గెలుపులో కీలక పాత్ర పోషించిన బిలియనీర్ ఎలన్ మస్క్, వివేక్ రామస్వామిలకు ఎఫిషియన్సీ శాఖ బాధ్యతలను అప్పగించారు. మరోవైపు నేషనల్ ఇంటెలిజెన్స్ మాజీ డైరెక్టర్ జాన్ రాట్క్లిఫ్ను సెంట్రల్ ఇంటెలిజెన్స్ ఏజెన్సీ డైరెక్టర్గా నియమిస్తున్నట్లు ట్రంప్ ప్రకటించారు. నేషనల్ ఇంటెలిజెన్స్ డైరెక్టర్గా తులసి గబ్బర్డ్ను నియమించారు. వైద్య ఆరోగ్య శాఖ బాధ్యతలు రాబర్ట్ ఎఫ్ కెనడీ జూనియర్కు అప్పగించారు. ఇదే అంశానికి సంబంధించిన విశ్లేషణ రమేష్ గారు అందిస్తారు. సార్,
ట్రంప్ ఎన్నిక తర్వాత అమెరికా రాజకీయాల్లో చాలా మార్పులు రాబోతున్నాయి. యాక్చువల్గా మొన్నే ఎన్నికయ్యాడు, మనం మాట్లాడుకున్నాం. కానీ ఎన్నికైన తర్వాత ఆయన ఇంకా అధ్యక్షుడిగా పదవీ బాధ్యతలు స్వీకరించాల. అది జనవరి 20వ తేదీన జరుగుతుంది ఎప్పుడూ కూడా. కాబట్టి నెక్స్ట్ 2025 జనవరి 20వ తేదీన ఆయన అధ్యక్షుడిగా పదవీ స్వీకారం చేస్తాడు. అయితే ఈ లోపలే ముఖ్యమైన పదవులకి అభ్యర్థులను ప్రకటిస్తారు వీళ్ళు. అది ఆచారం అక్కడ. ఆ సాంప్రదాయం ప్రకారం ఆయన స్టార్ట్ చేశాడు. అయితే విశేషం ఏంటంటే ఈసారి ఆయన చాలామందిని గతంలో సాంప్రదాయకంగా ఏ విధంగా ప్రకటిస్తారో ఆ విధంగా కాకుండా కొత్త కొత్త వాళ్ళని ఎంపిక చేస్తున్నాడు. రకరకాల కాంట్రావర్షియల్ అభిప్రాయాలు ఉన్న వ్యక్తుల్ని ఎంపిక చేస్తున్నాడు. దీని మీద మామూలుగానే నేను ఇంతకుముందు కూడా చెప్పాను, అమెరికన్ మీడియా చాలా వ్యతిరేకంగా ఉంటుంది రిపబ్లికన్ పార్టీకి ఇన్ జనరల్, డొనాల్డ్ ట్రంప్కి మరీ ముఖ్యంగా. ఇప్పుడు గగ్గోలు పెడుతున్నారు ఆయన ఎంపికలను చూసి. ఈ ఎంపికల్లో ఫస్ట్ చెప్పుకోవాల్సింది
డిపార్ట్మెంట్ ఆఫ్ గవర్నమెంట్ ఎఫిషియన్సీ, అది
DOGE. ఇది యాక్చువల్గా ఏంటంటే ఇదేమీ లేదు ఇంతకుముందు ఇటువంటిది. ఇంతకుముందు ఇలాన్ మస్క్ ఎక్స్ కొన్న తర్వాత ఆయన ఎక్స్లో చాలా యాక్టివ్గా ఉంటాడు. ఆయన ఎక్స్ ఓనరు, కానీ ఎక్స్లో చాలా యాక్టివ్గా ఉంటాడు. ఇన్ఫ్యాక్ట్ లేటెస్ట్ చూశాను, 208 మిలియన్ ఫాలోవర్స్ ఉన్నారు. నంబర్ 1 మొత్తం అసలు ఎక్స్లో ప్రపంచంలోనే. అంటే 20 కోట్లకు పైగా ఫాలోవర్స్ ఉన్నారు ఆయనకి. చాలా యాక్టివ్గా ఉంటాడు అతను. ఈ మధ్యకాలంలో ఇది రాయడం మొదలుపెట్టాడు. ఏంటంటే అసలు గవర్నమెంట్లో ఒక డిపార్ట్మెంట్ ఆఫ్ ఎఫిషియన్సీ ఉండాలి, విపరీతంగా గవర్నమెంట్ పెరిగిపోతుంది, డిపార్ట్మెంట్స్ ఇవన్నీ, ఇదంతా వృధా, ఈ వృధాని, ఈ కొవ్వుని తగ్గించాలి, తగ్గిస్తే కానీ గవర్నమెంట్స్ ఎఫిషియెంట్గా పనిచేయవు, దేశం బాగుపడదు అని చెప్పి జనరల్గా కామెంట్ చేస్తూ ఉంటే ఆయన అభిమానులు వీళ్ళంతా క్రియేట్ చేశారు, department of government efficiency DOGE అని చెప్పి క్రియేట్ చేసి చాలా మీమ్స్ కూడా వచ్చినాయి ఈ మధ్యకాలంలో.
Department of government efficiency.
అయితే అనుకోకుండా ఆ తర్వాత పరిణామాల్లో ఎలాన్ మస్క్ ఓపెన్గానే డొనాల్డ్ ట్రంప్కి సపోర్ట్ చేశాడు, తన డబ్బును కూడా ఖర్చు పెట్టాడు. ఫస్ట్ టైం అనుకుంటాను ఎలాన్ మస్క్ లైఫ్లో పొలిటికల్ మీటింగ్స్కి వెళ్ళి డొనాల్డ్ ట్రంప్ పక్కన నిలబడి ఉపన్యాసాలు చేశాడు. యాక్చువల్గా ఎలాన్ మస్క్కి చాలామందికి తెలియదు, ఆటిజం ఉంది. ఆటిజం అంటే సరిగ్గా మాట్లాడలేరు, స్టామరింగ్ ఉంటుంది. రామస్వామి ఎప్పటి నుంచో తను ప్రెసిడెన్షియల్ క్యాండిడేట్గా ఉన్నప్పుడే దీని గురించి మాట్లాడాడు. ఏంటి, నేనుగా ప్రెసిడెంట్ని అయితే 80% ఆఫ్ గవర్నమెంట్ జాబ్స్ని కట్ చేసేస్తాను ఓపెన్గా చెప్పేవాడు ప్రతి మీటింగ్లో. FBI, CIA ఇట్లా చాలా వీటిని ఫెడరల్ ఏజెన్సీస్ అంటారు అమెరికాలో. వీటిల్లో 80% డిపార్ట్మెంట్స్ని క్లోజ్ చేస్తా, ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ కంప్లీట్గా క్లోజ్ చేస్తా ఇట్లా చెప్పేవాడు. బహుశా అందుకనే వీళ్ళిద్దరిని కలిపి పెట్టారు. సార్ దాని మీద సహజంగానే కొంచెం విమర్శలు ఉంటాయి, చాలామంది భయపడుతున్నారట ఇప్పుడు వాషింగ్టన్లో ఎంతమందికి ఉద్యోగాలు పోతాయో తెలియదని. లక్షలాది మంది ఉన్నారు ఉద్యోగులు ఫెడరల్ గవర్నమెంట్లో. ఇక్కడ ఇంకొక విమర్శ ఏంటంటే చాలా డిపార్ట్మెంట్లు క్లోజ్ చేస్తామని చెప్పి ఇప్పుడు కొత్తగా ఒక డిపార్ట్మెంట్ పెట్టారు అని కొంతమంది విమర్శించారు. యాక్చువల్గా ఏంటంటే ఇది గవర్నమెంట్లో డిపార్ట్మెంట్గా పెట్టల, ఇది అవుట్ సైడ్ గవర్నమెంట్ పెట్టారు. అందువల్ల ఎలాన్ మస్క్ అన్న వివేక్ రామస్వామికి జీతం ఉండదు, దీనికి రెమ్యూనరేషన్ ఉండదు, సో ఫ్రీగా చేస్తున్నారు. వీళ్ళు మొత్తం మొన్న ప్రకటన ఇచ్చారు ఏంటి, అమెరికాలో ఉన్న మోస్ట్ కాంపిటెంట్ ఫెలోస్ ఎవరన్నా ఉంటే అప్లై చేసుకోండి మా దగ్గర చేరడానికి, వారానికి 80 గంటలు పనిచేయాలని చెప్పారు. అందుకు ఇష్టమైన వాళ్ళు, తెలివిగల వాళ్ళు అయితే తీసుకుంటామని చెప్పారు. అప్లికేషన్స్ పంపించమని కూడా మొన్న పెట్టారు ఎక్స్లో కూడా. సో ఇది ఎలాన్ మస్క్ వివేక్ రామస్వామికి సంబంధించి. ఇక నెక్స్ట్ చెప్పుకోవాల్సింది సూజీ వైల్స్ అని, ఈవిడ ట్రంప్ క్యాంపెయిన్ హెడ్. మొన్న ఆవిడ మొత్తం ఆయన ప్రచారానికి హెడ్గా ఉంది. ఆవిడ చాలా కాలం నుంచి ఉందట ఆయనతోటి. ఆవిడ్ని ఫస్ట్ ఈవిడ్నే అనౌన్స్ చేసింది ట్రంప్. చీఫ్ ఆఫ్ స్టాఫ్ అంటారు వైట్ హౌస్లో, వైట్ హౌస్కి హెడ్ ఆవిడ. చీఫ్ ఆఫ్ స్టాఫ్ అంటే వైట్ హౌస్లో ఉండేటువంటి ప్రెసిడెంట్ యొక్క ఎంప్లాయీస్ అందరికీ హెడ్ ఆవిడ. సో అంటే అర్థం ఏంటంటే మిగతా పెద్ద పెద్ద పోస్టులు ఉంటాయి, CIA chief, NIA chief ఇట్లాంటివన్నీ కూడా, వాళ్ళు కూడా ప్రెసిడెంట్ని కలవాలి అంటే చీఫ్ ఆఫ్ స్టాఫ్ ద్వారా వెళ్ళాల్సిందే. ఆ పోస్ట్ని సూజీ వైల్స్కి ప్రకటించాడు. అమెరికా చరిత్రలో మొదటిసారిగా చీఫ్ ఆఫ్ స్టాఫ్ అనే పదవి ఒక మహిళకు దొరకడం ఇదే ఫస్ట్ టైం అట. ఇది ఎందుకు ఇందులో ఐరనీ ఉందంటే, ట్రంప్ ఆడవాళ్ళకి మంచి పదవులు ఇవ్వడు, లేకపోతే వాళ్ళని గుర్తించడు వాళ్ళ ప్రతిభని అనే విమర్శలు ఉన్నాయి.
అసలు ఇన్ఫ్యాక్ట్ కమలా హ్యారిస్ని కాకుండా ఈయన్ని ఎన్నుకోకూడదు, ఈయన్ని ఎన్నుకుంటే ఏమనాలి, మహిళా శక్తిని వ్యతిరేకించినట్టే అనే కూడా మాట్లాడారు డెమోక్రాట్స్. ఆ నేపథ్యంలో ఇప్పుడు సుజీ వైల్స్ని ఈ పదవి ఎంపిక చేయడం అనేది చెప్పుకోదగిన విశేషం. ఇక ఆ తర్వాత చాలా డ్రాస్టిక్గా ఉండబోతున్న ట్రంప్ అని చెప్పడానికి కొన్ని సెలక్షన్స్ ఉన్నాయి. అందులో చెప్పుకోవాల్సింది థామస్ హోమన్ అని చెప్పి అతన్ని బోర్డర్ జార్ అంటారు. ఏంటి జార్? జార్ అంటే యాక్చువల్గా రష్యాలో రాచరిక కుటుంబాన్ని జార్స్ అంటారు. ఇప్పుడు మనం ఎట్లయితే మొఘల్స్ అంటామో, ఇండియాలో మొఘల్స్ పరిపాలించారు కదా, సో ఆ కుటుంబాన్ని అందరినీ మొఘల్స్ అని పిలుస్తాం. అట్లా రష్యాలో జార్స్ అంటారు, జార్ చక్రవర్తులు అని కూడా అంటారు. అదే పదం ఇక్కడ బోర్డర్ జార్ అంటే బోర్డర్ మీద అధిపతి అని. గమ్మత్ ఏమిటంటే బైడెన్ అడ్మినిస్ట్రేషన్లో మొన్న ఇప్పుడు ఉన్నటువంటి గవర్నమెంట్లో కమలా హ్యారిస్ బోర్డర్ జార్ ఉండేది, కానీ ఆవిడ పట్టించుకోకపోవటం వల్ల అంతా గందరగోళమైంది. ఇష్టారాజ్యంగా మెక్సికో వైపు నుంచి పెద్ద ఎత్తున అక్రమంగా వలస వస్తున్నారు అని కదా, అది ఒక పెద్ద ఇష్యూ అయింది మొన్న.
కమలా హారిస్ పోస్టు ఇప్పుడు
ఇప్పుడు ఈ థామస్ హోమన్ అనే ఆయనకి ఇచ్చాడు. అయితే ఈ హోమను చాలా వెరీ వెరీ ఏమనాలి, వెరీ స్ట్రాంగ్ మ్యాన్. అతను గతంలో ఇమ్మిగ్రేషన్లో పనిచేశాడు, ఈ ఉద్యోగం చేసిన వ్యక్తి అనమాట. అతను వస్తే కంప్లీట్గా మూసేస్తాడు, ఇక అందులో డౌట్ లేదు. తర్వాత ఇప్పుడు మరి కొన్ని మిలియన్స్ అంటే లక్షలాది మంది అక్రమంగా వచ్చిన వాళ్ళు ఉన్నారు అమెరికాలో గత 4 ఏళ్లలో. వీళ్ళందరినీ కూడా నేను వెనక పంపిస్తాను అంటున్నాడు ఇతను. బలవంతంగా వెనక తోసేస్తాము అవతలకని. సో <clears throat> అది ఎట్లా ఉంటుంది, ఏ విధంగా చేస్తారు, దానివల్ల ఎంత మళ్ళీ అవుట్ క్రై వస్తుంది కదా, మళ్ళీ విమర్శించే వాళ్ళు ఉంటారు, ఇవన్నీ ఉంటాయి. సో ఏం జరగబోతుందో చూడాలి. ఆ తులసి గ్యాబర్డ్ పేరు చాలామంది వినుంటారు, ఎందుకంటే ఆవిడ హిందూ. ఈ మొత్తంలో చెప్పుకోదగిన విశేషం ఏంటంటే కమలా హ్యారిస్ ఇంతవరకు ఎప్పుడు హిందూ అని చెప్పుకోవాలి. ఆమె హిందూ అవునో కాదో కూడా తెలియదు ఎవరికి. వేరేజ్ వివేక్ రామస్వామి మాత్రం నేను హిందువునే చెప్పుకున్నాడు. అమెరికాలో ఇప్పటికీ ఏంటంటే వాళ్ళకి ఏమి తెలియదు హిందూయిజం గురించి కానీ ఆ మతాల గురించి కానీ, అంటే మెయిన్ స్ట్రీమ్ అమెరికన్స్కి వాళ్ళందరూ కూడా ప్రెసిడెంట్ అండ్ కానీ ఎవరైనా కానీ వాళ్ళు ఆటోమేటిక్గా క్రిస్టియన్ అయి ఉంటారు అనుకుంటారు, అయి ఉండాలి అని కోరుకుంటారు కూడా. వాళ్ళ తత్వం అట్లా ఉంటుంది. అంటే ఫాక్స్ న్యూస్ అనేటువంటి ఛానల్లో యాంకరు అమెరికాలో ఒకటి ఉంది, చాలా యూరోపియన్ కంట్రీస్లో కూడా ఉంది అది. అదేంటంటే చాలామంది రకరకాల సంబంధం లేనటువంటి ఉద్యోగాలు చేస్తారు, లేకపోతే పదవులు నిర్వహిస్తారు. మనకు అలవాట్లేదు, మనకు జీవితాంతం ఒకటే ఉంటుంది. ఇతను యాక్చువల్గా ఆర్మీలో పనిచేశాడు సీనియర్ లెవెల్లోనే, చాలా కాలం పాటు 20 ఏళ్ల పాటు పనిచేసి తర్వాత మీడియాలోకి వచ్చాడు. ఇతను కూడా హార్వర్డ్, యేల్ లాంటి పెద్ద పెద్ద యూనివర్సిటీలో చదువుకున్నాడు. ఫాక్స్ అండ్ ఫ్రెండ్స్లో వీకెండ్ ప్రోగ్రామ్ ఉంది, స్క్రీన్ మీద చూడవచ్చు. అతను ఇంటర్వ్యూ చేస్తున్నాడు ట్రంప్ని.
గతంలో చాలాసార్లు చేశాడు. మొన్న ఈ మధ్య వరకు నేను కూడా చూసేవాడిని ఇతన్ని. ఫాక్స్ అండ్ ఫ్రెండ్స్ అని ఒక ప్రోగ్రామ్ ఉంటుంది వీకెండ్, అందులో ఉంటాడు. అతన్ని ఇప్పుడు సెలెక్ట్ చేశాడు. దాని మీద చాలా గొడవ అవుతుంది, ఇతనికి అంత అనుభవం ఎక్కడుంది, మొత్తం అసలు యుఎస్ ఆర్మీని మరి ఆర్మీకి హెడ్ అంటే మామూలు విషయం కాదు కదా. అంటే ప్రపంచంలో అంతకంటే పవర్ఫుల్ పోస్ట్ ఇంకోటి ఉండదు. ప్లస్ ఇతనికి చాలా స్ట్రాంగ్ వ్యూస్ కూడా ఉన్నాయి. ఫాక్స్లో యాంకర్గా ఉన్న అతను ఒక యాంకర్ని తీసుకొచ్చి మీరు డిఫెన్స్ సెక్రటరీ చేస్తారా, ఇట్లాంటి విమర్శలన్నీ కూడా వస్తున్నాయి. వీళ్ళందరినీ కూడా, వీళ్ళల్లో ఎక్కువ మందిని, అందరినీ కాదు, అంటే క్యాబినెట్ ర్యాంక్ ఉన్న వాళ్ళందరినీ కూడా ఏమంటారు, సెనెట్ అప్రూవల్ ఉండాలి వీళ్ళకి. సెనెట్ అంటే మనకి పార్లమెంట్ లాంటిది. వాళ్ళ విధానం ఏంటంటే కన్ఫర్మేషన్ హీరింగ్స్ అని జరుగుతాయి. అంటే ఎవరైతే ఉన్నారో ఇంపార్టెంట్ వాళ్ళంతా, అంటే ఎలాన్ మస్క్, వివేక్ రామస్వామి కాదు, వాటి కన్ఫర్మేషన్ అక్కర్లేదు, కానీ మిగతా వాళ్ళందరికీ కావాలి. అంటే తులసి గ్యాబర్డ్ వీళ్ళందరికీ. దాన్ని ఈ సెనెట్లో ఆ కన్ఫర్మేషన్ హీరింగ్స్ జరుగుతాయి. కన్ఫర్మేషన్ హీరింగ్స్ అంటే కన్ఫర్మ్ చేయాలి పొజిషన్ని. చేయాలంటే దానికి పెద్ద ఎత్తున ముందు వెట్టింగ్ అని ఉంటుంది. వాళ్ళ నేపథ్యం, వాళ్ళ వ్యవహారాలు అన్నీ తవ్వి తీస్తారు, రిపోర్ట్లు తెప్పించుకుంటారు. ఆ తర్వాత సెనెట్లో ఉన్నటువంటి వీళ్ళందరూ కూడా, సెనేటర్స్ అందరూ కూడా ప్రశ్నిస్తారు వాళ్ళని. అవన్నీ అయిన తర్వాత అప్పుడు మాత్రమే వాళ్ళకి అప్రూవల్ వస్తుంది. అప్రూవల్ వచ్చిన తర్వాతనే పదవిని స్వీకరించాలి.
ట్రంప్తో పాటు స్వేరింగ్ సెరమనీ వీళ్ళకి కూడా ఒకేసారి జరుగుతుందా సార్?
కాదు, ఒక్క ట్రంప్ ఒకటే, ఒక్కళ్ళదే ఉంటుంది అక్కడ, ప్రెసిడెంట్దే, వీళ్ళకేం ఉండదు ప్రత్యేకంగా. వీళ్ళ తర్వాత ఉంటుంది. ఈ అప్రూవల్ ప్రాసెస్ అవ్వాలి, ఇదంతా టైం పడుతుంది. సో ఈ అప్రూవల్ ప్రాసెస్ అవుతుందా ఈసారి? ఇటువంటి కాంట్రవర్షియల్ పీపుల్ అందరినీ సెలెక్ట్ చేశాడు ట్రంప్ కాబట్టి సేమ్ సెనెట్లో ఉన్నటువంటి డెమోక్రాట్స్ ఎట్లాగో వ్యతిరేకిస్తారు. కొంతమంది రిపబ్లికన్స్ను కూడా వాళ్ళు తీసుకోగలిగితే కొంతమందికి అప్రూవల్ రాకపోవచ్చు అనేది ఇప్పుడు జరుగుతున్నటువంటి చర్చ అన్నమాట అమెరికాలో. కాబట్టి ఏం జరుగుతుందో చూడాలి. కానీ మామూలుగా అయితే బలం అయితే పూర్తిగా ఉన్నది రిపబ్లికన్ పార్టీకి, ట్రంప్కి. ట్రంప్ మాట కాదు అని చెప్పి రిపబ్లికన్స్ ఎవరు కూడా అవతల వైపుకి వెళ్ళే అవకాశం లేదని చెప్తున్నారు ఇప్పుడైతే. కాబట్టి ఏం జరుగుతుందో చూడాలి ముందు ముందు.